ఏ వేలికి బంగారు ఉంగరం ధరించాలి? ఈ వేలికి అస్సలు ధరించకూడదు, మీ అదృష్టం ఆవిరైపోవచ్చు. బంగారం సూర్యుడు, బృహస్పతి గ్రహాలకు సంకేతం. అందుకే దీనిని ధరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలని పెద్దలు చెబుతుంటారు. చూపుడు వేలికి ధరిస్తే ఏకాగ్రత పెరుగుతుందని, అదే మధ్య వేలికి ధరిస్తే అరిష్టమని జ్యోతిష్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ రాశి మరియు కోరికల మేరకు ఏ వేలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందో. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బంగారం ధరించడం వల్ల గ్రహాల ప్రభావం మనపై సానుకూలంగా ఉంటుంది. ఏ వేలికి ధరిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో. ఒకటి, చూపుడు వేలు, ఇండెక్స్ ఫింగర్. ఈ వేలు బృహస్పతి, గురు గ్రహం కి సంకేతం. మీరు విద్య, కెరీర్ లేదా ఆత్మవిశ్వాసంలో రాణించాలనుకుంటే ఈ వేలికి బంగారు ఉంగరం ధరించడం ఉత్తమం. ఇది ఏకాగ్రతను పెంచుతుంది. రెండు, ఉంగరపు వేలు, రింగ్ ఫింగర్. ఇది సూర్యుడు, శుక్రుడి స్థానం. ఈ వేలికి బంగారం ధరించడం వల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వివాహిత స్త్రీలకు ఇది కుటుంబంలో సుఖశాంతులను తెచ్చిపెడుతుంది. మూడు, మధ్యవేలు, మిడిల్ ఫింగర్, ప్రమాదం. మధ్యవేలు శని గ్రహానికి చెందినది. బంగారం సూర్యుడికి సంబంధించిన లోహం కాబట్టి సూర్య, శనుల మధ్య ఉన్న శత్రుత్వం వల్ల ఈ వేలికి బంగారం ధరించడం వల్ల జీవితంలో ఆటంకాలు, విభేదాలు వచ్చే అవకాశం ఉంది. నాలుగు, ఎప్పుడు ధరించాలి? బంగారానికి అధిపతి గురువు కాబట్టి గురువారం రోజున దీనిని ధరించడం అత్యంత పవిత్రం. ధరించే ముందు పచ్చి పాలు లేదా గంగాజలంతో శుద్ధి చేసి ఓం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల శుభ ఫలితాలు త్వరగా అందుతాయి. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.